ఆవిర్భవించి మన ప్రీతమ నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఒక ప్రణాళికాబద్ధంగా అందరికీ అన్ని రకాల సదుపాయాలను అన్ని వర్గాలకు అన్ని ప్రాంతాలకు ఉపయోగపడే విధంగా ఉండేలాగా జెండాను రూపకల్పన చేసి పార్టీని ఆవిర్భవించి ఆవిష్కరించిన ఈరోజు పద్నాలుగో వసంతంలోకి మనం అడుగుపెడుతూ ఉన్న రోజు. ఈ రోజున మీరందరూ కూడా ఉదయం నుండి ఇక్కడ వరకు వచ్చి మీ అందరూ ఉన్నందుకు నిజంగా మీ అందరి ఆశీస్సులు మా అందరికీ ఇస్తున్న మీ అందరి మంచి మనసుకు నేను ముందుగా నిజంగా మీ అందరికీ పాదవందనం చేస్తూ, మరి అలాగే ఈరోజు ఖచ్చితంగా నేనైతే ఈ నియోజకవర్గంలో పరిచయం చేసుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. కలవడం కొంతమందిని కలిసి ఉన్నప్పటికీ మిగతా అందరినీ కూడా గ్రామంలోనూ అలాగే పట్టణంలో కూడా నేను ఒక పాదయాత్రగా చేసుకుంటూ నేను ఖచ్చితంగా ప్రతి ఒక్క ఇంటికి నేను ఎన్నికల ముందు వరకు తిరుగుతూ ఉంటానని, అలా తిరగాలని అనుకుంటానే ఉన్నాను. అది ఇప్పుడే కాదు, అంతకుముందే అనుకున్నాను. అలాగే మీరందరూ ఎదురు చూస్తూ ఉండి ఉండొచ్చు, నా దగ్గర ఏది దాపరికాలు వెనక నుంచి వెన్నుపోట్లుండో లేదా డబ్బు కోసం రాజకీయాలు చేసే అసలు ఆలోచనే ఉండదు. ఎవరి దగ్గర ఏదో డబ్బులు తీసుకుని మనం ఏదో చేద్దామన్న ఆలోచన అసలు ఉండదు. ఆ మాట ఇప్పుడున్న హైకమాండ్ కూడా చెప్పేశాను. వాళ్ళు నిర్ణయం తీసుకుంటా అన్నారు. వాళ్ళ నిర్ణయం ఏదైనప్పటికీ మీరేమన్నా నాతో ఉన్నా ఉండకపోయినా ఎంతమంది ఉన్నా సరే ఖచ్చితంగా ఇక్కడ పోటీ చేసేది నేనే, పోటీలో ఉంటాను. అందులో ఎటువంటి డౌట్ లేదు.
అందరూ ప్రతి ఒక్కళ్ళు గత ప్రభుత్వం ఒక్క నిమిషం ఉండమ్మా. ప్రతి ఒక్కళ్ళు గత ప్రభుత్వం గురించి వ్యతిరేకంగానే ఉన్నారు. కానీ రాజేష్ నాయుడు గారి వల్ల మళ్ళీ పార్టీ బతికింది, మళ్ళీ పార్టీ బతికింది మల్లెల రాజేష్ నాయుడు వల్ల. అండి ఒక మాట, నాది ఇక్కడ ఉద్యోగం ఒకటండి. నేను కాల్స్ చేసి ప్రతి ఒక్కళ్ళని మీటింగ్ ఉంది రండి, మీటింగ్ ఉందండి రండి అని పిలిచేదాన్ని. అలాంటి నాకు సామాజిక సాధికారక యాత్ర, బస్సు యాత్ర ముందు వరకు కూడా ఎంత వ్యతిరేకత ఉందంటే తొంభై మందికి వంద మంది ఫోన్ చేస్తే తొంభై వ్యతిరేకమైన ఫోన్లు. గత ప్రభుత్వంలో మేము చాలా ఇబ్బందులు పడ్డాం, మాకు ఒక న్యాయం జరగలేదు. ఏం చూసి రావాలి, ఏం చూసి రావాలి అని మమ్మల్ని అడిగారు. ఒక్క నిమిషం, ఏం చూసి రావాలని ఒక మాట అడిగారు. కానీ సరేనండి, మళ్ళీ మాట్లాడతాను. గత ప్రభుత్వం.